సార్, మీటింగ్ కండక్ట్ చేయడానికి ఇద్దరు బౌన్సర్లు కూడా ఇక్కడ పెట్టించామండి. కొద్దిగా ఈ సమయంలో లోపించి అట్లా జరగటమే కానీ వేరే అపార్థం చేసుకోవద్దండి. లేదు లేదు లేదు. టోపీ టోపీ శాలువది.
డిస్ట్రిక్ట్ చెప్పినాక స్టార్ట్ చేయండి. ఎస్ సార్, మీరు ఈ కార్యక్రమం చేయడానికి మీ ఇన్స్పిరేషన్ ఎవరు మీరు?
నా పేరు సుంకవల్లి సత్తిరాజు.
ఎస్.
మాది తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం సంగాయగూడెం గ్రామం.
ఓకే. ఓకే.
నేను అనేకమైనటువంటి విద్య, సాంస్కృతిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థులకు మోటివేషన్, విద్యార్థులకే కాదు దాదాపుగా నిరక్షరాస్యులకు కానివ్వండి, అలాగే తెలియని వారికి కానివ్వండి, అందరికీ కూడా అనేకమైనటువంటి మోటివేషన్ కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటిది జరిగింది. ఇది నాకు చిన్నతనం నుంచి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి అభిలాష అనేటువంటి ఉండేది. అదే యుక్త వయసు వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులను ప్రోత్సహించడం, వాళ్ళలో ఉండేటువంటి ప్రతిభను గుర్తించి వాళ్ళకి టాలెంట్ టెస్టులు అనేటువంటివి నిర్వహించి నగదు పారితోషికాలను, తర్వాత ధృవపత్రాలను కూడా పంపిణీ చేయడం జరిగింది. కరోనా టైంలో కూడా అనేకమైనటువంటి అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు కూడా అన్నదాన కార్యక్రమాలు అనేటువంటివి చేపట్టడం జరిగింది. మారుతున్న ప్రపంచ పరిణామాలకు అనుగుణంగా విద్యార్థులు కానివ్వండి, ఇతరులను కానివ్వండి, ప్రేరణ కలిగించేటువంటి అనేక విషయాలను నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే నా చిన్నతనం నుంచి కూడా, అంటే దాదాపుగా నా 10th standard నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వేలాది రచనలు చేస్తున్నాను, వ్యాసంగాలు అనేక పత్రికల్లో వేలాది వ్యాసాలు అనేటువంటివి రాయడం జరిగింది, కవితలు రాయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికీ కూడా నేను మోటివేషన్ విషయంలో చాలా తీవ్రంగా కృషి చేస్తున్నాను. నా సేవలను గుర్తించి విశ్వజనని ఫౌండేషన్ వారు ఈ అవార్డు అనేటువంటిది ఇవ్వడం ముదావహం.
ఇందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
Thank you, sir.
భవిష్యత్తులో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి, ముఖ్యంగా మోటివేషన్ చేయడానికి, అలాగే పత్రికల్లో వ్యాసంగాలు రాయడం ద్వారా ప్రజలను చైతన్యపరచడానికి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you sir.